మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం చూడండి వర్షం ఎట్లా పడుతుందో, కింద మీద వాన పడుతుంది. ఇగో ఇట్లా ఎవరింటి ముందర వాళ్ళు ఇట్లా ఇంకుడు గుంతలు చేసుకుంటే మంచిగా నీళ్ళు పోతాయి. మీరు కూడా ఇట్లా చేసుకోవాలా. పైనుంచి వచ్చే ప్రతి నీళ్ళు కూడా ప్రతి కాలనీలో ఇట్లా స్పీడ్ బ్రేకర్లు వేసుకొని నీళ్ళు అన్నీ అందులోకి వచ్చేటట్టు చూసుకోవాలి. చూడండి ఎన్ని నీళ్ళు ఆగుతున్నాయో. ఆగడం వల్ల మా కాలనీలో మాత్రం బోర్లకి ఎలాంటి డోకా లేకుండా మంచిగా పోస్తున్నాయి. కాబట్టి సంవత్సరం ఆలస్యంగా స్టార్ట్ అయినా కూడా నీళ్ళు మాత్రం మనం ఆపుకుంటున్నాము. చూడండి ఏ విధంగా నీళ్లు పోతున్నాయో చూడండి. మీరు కూడా అందరు ఇలా చేసుకోండి ప్రతి ఇంటి ముందు. మేము మొత్తం ఆడ పద్నాలుగు ఫీట్ల గుంత నడి రోడ్డు మీద తీసి దాంట్లో మొత్తం బెంజడ కంకర వేసి అందులో మొత్తం ఈ నీళ్లు పోయేటట్టు చేసినాను. మీరు కూడా ఇలా చేసుకోండి. చేసుకుంటే మీకు మంచిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి, మంచిగా ఉంటుంది. చూడండి ఇగో ఇట్లా పైనుంచి వచ్చే నీళ్ళన్నీ ఇట్లా వర్ష రూపంలో ఇగో ప్రతి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి చూడండి. ఇన్ని నీళ్ళను కూడా ఇగో ఇందులో ఆపుతున్నాం. ఇక్కడ రెండు గుంతలలో ఆపేస్తున్నాం నీళ్ళన్నీ. మీరు కూడా ఇలా చేసుకోండి, బాగుంటుంది. పర్యావరణాన్ని రక్షించుకోవచ్చు. గ్రౌండ్ వాటర్ పెంచడంలో నేను మంచి పాత్ర పోషిస్తున్నాను. కాబట్టి మీరు కూడా అందరూ ఇలా చేసుకోండి. నీళ్ళు గుంతల్లోకి ఎంత బాగా పోతే అంత మంచిగా ఇంకుతుంటాయి. చూడండి నీళ్ళు మొత్తం గుంతలు పడేటట్టు చేస్తున్నాను. ఇక గుంతలు కూడా మూసుకపోయే విధంగా వర్షం నీళ్ళు ఏ విధంగా వస్తున్నాయో చూడండి. ఇక మా స్పీడ్ బ్రేకర్ మీద నుంచి కూడా పోతా ఉన్నాయి కిందికి ఇట్లా పడి. మీరు కూడా ఇట్లా చేసుకోండి, బాగుంటుంది, మంచి ప్రయోజనం ఉంటుందన్నమాట. ఇట్లా చేసిన వాళ్ళకి అందరు చెప్తున్నారు, అన్నా నువ్వు ఇట్లా చేసినందుకు మన బోర్లు చాలా మంచిగా పోస్తున్నాయి అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి భూగర్భంలో జలం పెరుగుతుంది. నేను ఇక్కడ గుంత తీయడం వల్ల మొత్తం తెరలు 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 తెరలుగా ఇగో ఇక్కడ కనబడే ఇండ్ల కింద మొత్తం నుంచి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. దాదాపు ఒక నలభై ఫీట్ల కింది నుంచి భూమిలో మొత్తం జల పారుతుంటుంది. ఈ పైన ఏ విధంగా అయితే పారుతుందో కింద కూడా భూగర్భంలో కూడా అలా పారేటట్లు చేశాను. కాబట్టి మీరు కూడా ఇట్లా చేసుకోండి. వర్షం చూడండి ఎంత చక్కగా కొడుతుందో, మొత్తం వర్షం పడుతుంది. కాబట్టి ఇలా చేసుకుంటారని. రోడ్డు మీద మొత్తం మట్టి అంతా వచ్చి మా దగ్గర జమ అవుతుంది. జమ అయినప్పుడు నేను ఇగో ఇట్లా ఇదంతా ఇట్లా కుప్పేస్తుంటాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను. ఇందులో రాళ్ళు అవన్నీ తీసేస్తుంటాను ఎప్పుడప్పుడు. చెత్త అంతా క్లీన్ చేస్తూనే ఇట్లా వర్షంలో కొట్టుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా అందరు ఇలా చేసుకోండి. ఇలా చేసుకొని మన పర్యావరణాన్ని రక్షించుకుంటారని నేను కోరుకుంటూ పర్యావరణాన్ని రక్షించుకుంటారు, డబ్బులు మిగులుతాయి, నీళ్లు ట్యాంకర్లు కొనడం తప్పుతుంది, అన్ని రకాలుగా మనకు మేలు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలా చేసుకోండి, మంచిగా ఉంటుంది. చూడండి, ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. అందరు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. చూడండి, ఇలా వచ్చే ప్రతి నీళ్లు కాలనీలో చూడండి ఎంతగానో నీళ్ళు వస్తున్నాయో వర్షం పడటంతో. ఈ నీళ్ళన్నిట్లను కూడా మేము అలా ఆపడం జరుగుతుంది. చూడండి, ప్రతి ఒక్కరు ఇంటి ముందు నుంచి వచ్చే ఎన్ని నీళ్ళు వస్తున్నాయో, నీళ్ళు మొత్తం కాలనీ నీళ్ళన్నీ కూడా అక్కడ మన ఇంటి దగ్గర ఆపుతున్నారు చూడండి. అక్కడ స్పీడ్ బ్రేకర్ దగ్గర ఆగుతున్నాయి, ఎక్కడ కూడా పోకుండా నీళ్ళు చూడండి. కూడా అందరూ ఈ విధంగా చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాలనీకి ఒక రెండు మూడు స్పీడ్ బ్రేకర్లు ఇట్లా వేసి మధ్యలో ఇంకుడు గుంత పెట్టేసి దాని మీద నుంచి మనుషులు పోయినా పిల్లలు పోయినా ఎవరికి ఎలాంటి హాని కలగకుండా ఇలా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, కాలనీ మొత్తం తిరిగి చూపిస్తున్నాను. మీ అందరూ ఈ విధంగా చేసుకొని ప్రయోజనం పొందుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మన ఇంటి ముందు ఏ విధంగా అయితే చేశానో అలా ఇంకుడు గుంతలు చేసుకోండి. ఇట్లా నీళ్ళన్నీ వచ్చి అక్కడ ఆగుతాయి. కాబట్టి మీరు కూడా ఇలా చేసుకోండి, బాగుంటుంది. చూడండి, ఇక్కడ మన ఇంటి ముందు ఇట్లా ఆగుతున్నాయి చూడండి నీళ్ళు వచ్చేసి ఇలా. స్పీడ్ బ్రేకర్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇట్లా వస్తున్నాయి చూడండి. స్పీడ్ బ్రేకర్ దగ్గర చాలా నీళ్ళన్నీ ఇక్కడ వచ్చి ఆగుతున్నాయి. ఇట్లా చూడండి, నీళ్ళన్నీ ఏ విధంగా వస్తున్నాయో మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇట్లా మింగుతున్నాయి చూడండి నీళ్ళు గుంతలలో పడి ఇట్లా పోవాలా, పడ్డాయి పడ్డట్టు ఇట్లా పోతుంటే అప్పుడు నుంచి వచ్చిన నీళ్ళన్నీ ఇట్లా పోవాలా. ఇట్లా ఇంకుడు గుంతలు చూడండి ఎట్లా నింగుతున్నాయి, ఇట్లా నింపియాల ఈ నీళ్ళన్నీ ఇక్కడ మన మూసీలో పడిపోకుండా ఇక్కడ మోరీలలో మాన్యువల్స్లలో పడకుండా నీళ్ళు ఇట్లా ఇంట్లో ముందర ఇంకుడు గుంతలు పెట్టుకుంటే బోర్లు ఎండిపోకుండా ఉంటాయి, నీటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఎండాకాలం వచ్చినప్పుడే పట్టుకోవాలి. అట్లా చూడండి ఎట్లా వస్తున్నాయి నీళ్ళు. ఇట్లా చేయండి అందరు మంచి ఎవరింటి ముందర వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. చెప్పేవాళ్ళు లేక చెడిపోయారంటే గిట్లానే మరి. ఇంటి ముందర వాళ్ళు అట్లా చేసుకోండి. నీళ్ళు ఇటు వచ్చి రావడం తక్కువ. పక్క బజార్.